మీకు కూడా నాలాగా చిక్కుడుకాయ అంటే నచ్చదా? అయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చిక్కుడుకాయని ఇష్టంగా తింటారు. ముందు ఒక బాండీ తీసుకొని దానిలో గుప్పెడు పల్లీలు వేసుకొని అవి రోస్ట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ తెల్ల నువ్వులు, ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు, ఒక పది మిరియాల గింజలు, చిన్న అల్లం ముక్క, మీకు నచ్చితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అట్లాగే అవి బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత చివర్లో ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోండి. అవి పక్కన చల్లారడానికి పెట్టేసి ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో తిరగమాత గింజలన్నీ వేసుకొని అవి బాగా వేగిన తర్వాత రెండు పెద్ద పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి యాడ్ చేసుకుని, ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత టొమాటోలు అవి కూడా వేగిన తర్వాత మనము ఆ వేయించి పెట్టుకున్నవి పేస్ట్ చేసి అది కూడా యాడ్ చేసి ఫ్రెష్గా కడిగిన చిక్కుడుకాయ ముక్కలు యాడ్ చేసి అవి బాగా కలిపిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒక టూ మీడియం గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుని పైనుంచి కసూరి మేతిని గార్నిష్ చేసుకుని కుక్కర్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. ఇంకేముంది, గుమగుమలాడే చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ రెడీ. దీన్ని మీరు రైస్తో తినచ్చు, చపాతీతో తినచ్చు. ఇంకేంటి ఆలస్యం, మరి ట్రై చేసి కింద నాకు కమెంట్స్లో చెప్పండి. బాయ్.